ఈరోజు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయం ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంశం మీద ఇవాళ గ్రామ గ్రామాన తిరిగి ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తున్నప్పుడు వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఈ నిర్ణయం తప్పని చెప్పి వాళ్ళకి వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా ఇవాళ కోటి సంతకాల్లో వాళ్ళందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ నిర్ణయం ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసి వాళ్ళు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎందుకనంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రాంతం. ఏదైతే వీళ్ళకి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళందరికీ మంచి చేయాలనే ఒక గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నాన్ని మొదలు పెడితే ఇవాళ కూటమి ప్రభుత్వ నిర్ణయం వల్ల పేదలకు ఇవాళ నష్టం కలిగించే ఇవాళ అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా పునరా పునరాలోచన చేసి వీళ్ళు ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ బలోపేతానికి కూడా చర్చించడం జరిగింది. దానిలో భాగంగానే కమిటీల నిర్మాణం, అలాగే రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీకి సంబంధించి ఏ రకంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ కమిటీలు బలోపేతం చేస్తూ వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముమ్మిడివరం ప్రజలందరి తరపున, ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.